పల్నాడు జిల్లా పిడుగురాళ్లలో జరిగిన స్త్రీశక్తి విజయోత్సవ సభలో ఆంధ్రప్రదేశ్ హోంమంత్రి వంగలపూడి అనిత ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. రాష్ట్రంలో మహిళలు స్త్రీశక్తి పథకానికి అపూర్వమైన మద్దతు ఇస్తున్నారని, సభలకు భారీగా తరలిరావడమే దీనికి నిదర్శనమని ఆమె అన్నారు. స్థానిక ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు 3 తరాల నాయకులతో కలిసి పనిచేశారని గుర్తు చేశారు. నారా లోకేష్ యువగళం పాదయాత్ర ఇదే పల్నాడు గడ్డపై మొదలైందని ఆమె పేర్కొన్నారు. మహిళలను కేవలం ఆటబొమ్మగా చూడకుండా వారి అభ్యున్నతి కోసం ఉచిత బస్సు ప్రయాణానికి స్త్రీశక్తి అని పేరు పెట్టారని అన్నారు. వైసీపీ ప్రభుత్వం అంటే ఇసుక, లిక్కర్ మాఫియా మరియు బాబాయి గొడ్డలిపోటు గుర్తుకొస్తాయని విమర్శించారు.
ఏర్పాటు చేశారు. వేదిక మీద
అందజేస్తున్నారు. ఒక్కసారి గట్టిగా కరతాళ ధ్వనులు అందించవలసిందిగా కోరుతున్నాం.
మనకి సెప్టెంబర్ 1వ తారీఖున నారా చంద్రబాబు నాయుడు గారిని ఆ రోజు ఆంధ్రప్రదేశ్ ఏమైపోతుంది అనుకున్న రోజు నుంచి బయటికి రావాలంటే చాలా మంది భయపడే సందర్భం నుంచి ఇక్కడ నుంచి అడుగు వేయాలి ఆత్మగౌరవ యాత్రకి అని చెప్పి ఆ కార్యక్రమాన్ని సెప్టెంబర్ 1వ తారీఖున ప్రారంభించిన వ్యక్తి అదే గడ్డ, ఈ పల్నాడు గడ్డ. అటువంటి గడ్డ మీద మళ్ళా తిరిగి ఈ రోజు స్త్రీశక్తి విజయోత్సవ సభలో ఈ రోజు చంద్రబాబు నాయుడు గారికి మహిళలందరి తరపున ఒక బహుమతిగా ఇవ్వాలని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. మరొక విషయం మనందరికీ తెలుసు, యువగళం మనందరికీ కూడా సోదరుడు నారా లోకేష్ గారిని కూడా ఇదే వేదిక మీద నిల్చోబెట్టి ఆ రోజు మీ అందరి చేత ఆశీర్వాదాలు ఇచ్చి ఈ రోజు కడిగిన ముత్యం లాగా, సానపెట్టిన వజ్రం లాగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి బహుమతిగా ఇచ్చిన మీ అందరికీ కూడా మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఈ రోజు ఈ కార్యక్రమానికి ఆహ్వానించినప్పుడు నేను అన్నా ఈ రోజు పెన్షన్స్ అన్నా, పెన్షన్స్ ఉండేటప్పుడు మనం రావడం కష్టమేమో కదా అంటే ఒకటే ఒకటి చెప్పారు, అమ్మా ఈ రోజు మన జీవితాల్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్త.
తెలుగుదేశం పార్టీ సేనగానే కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నివసిస్తున్న ప్రతి ఒక్క పౌరుడికి కూడా ఈ రోజు అనేది చాలా ముఖ్యమైన రోజు. ఎందుకంటే సెప్టెంబర్ 1వ తారీఖు కరెక్ట్ గా 30 సంవత్సరాల క్రితం నారా చంద్రబాబు నాయుడు గారు అనే నేను అనే పదం ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంకు విన్నది. ఆ రోజు మొదలు పెట్టుకుని ఈ రోజు వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక అభివృద్ధి జరగాలన్నా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక సంక్షేమం జరగాలన్నా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళల అభ్యున్నతి జరగాలన్నా ఆ చంద్రబాబు నాయుడు అన్న పేరు తర్వాతనే వచ్చిందని చెప్పడానికి నేను గర్వపడుతున్నా. ఈ రోజు ఇదే కార్యక్రమానికి నన్ను ఇక్కడికి ఆహ్వానించి మీ
ఒక మరపురాని ఘట్టం. ఎందుకంటే 1995 సెప్టెంబర్ 1న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ఆ రోజు 95 ఆగస్టు 22న వైస్రాయ్ హోటల్లో శాసనసభాపక్షం ఏర్పాటు చేసి ఆ రోజు రాత్రి 11 గంటలకి మరి చంద్రబాబు నాయుడు గారిని 1995 ఆగస్టు 22న శాసనసభాపక్ష నేతగా మేము అందరూ కూడా ఎమ్మెల్యేలుగా ఎన్నుకోవడం జరిగిందని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి వెంట మేమందరం ఉన్నాం. మేము 29 సంవత్సరాల వయసులో ఎమ్మెల్యేలుగా అయ్యాం మొట్టమొదటిసారి. సో అందుకని 95 మరి సెప్టెంబర్ ఇదే రోజున ముఖ్యమంత్రి కావటంలో నేను ఎమ్మెల్యేగా, మీరు ఎన్నుకున్న ఎమ్మెల్యేగా కీలక పాత్ర పోషించానని చెప్పి కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా 2013 సెప్టెంబర్ 1 ఆ రోజు రాష్ట్ర విభజన సమయంలో అనేక అవాంతరాలు వచ్చాయి. ఆ రోజు 9 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, రెండు తెలుగు రాష్ట్రాలు నాకు ముఖ్యమంత్రి, రెండు కళ్ళ సిద్ధాంతం అని చెప్పి ఆంధ్రాలో తిరగాలంటే చంద్రబాబు నాయుడు గారిని అడ్డుకుంటామని ఆ రోజు వైసీపీ నాయకులు చెప్పారు. మేము ఒకటే చెప్పాను.